ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. అంజన ఈ పేరు మనకు కొత్త, కానీ పున్నాగ సీరియల్లోని పున్నాగ అంటే అందరికీ పరిచయస్తురాలు. అంజన ముందు కన్నడలో సినిమాలు అలాగే సీరియల్స్లో కూడా నటించేదట. ఆ తరువాత గోరింత దీపం కోసం హీరోయిన్గా ఛాన్స్ రావడంతో తెలుగు వారికి పరిచయమైంది. కానీ ఆ సీరియల్ డైరెక్టర్తో తాను ఎంతో ఫ్రెండ్లీగానే ఉన్నా కూడా బయట చాలా రూమర్స్ చక్కర్లు కొట్టసాగాయి. ఆ కారణంగా ఇక ఈ ఫీల్డ్ వద్దనుకొని సీరియల్స్ పైన విరక్తి కలిగి ఇక చేయొద్దు అని ఆపేసిందట. కానీ గోరింత దీపం చాలా ఎంజాయ్ చేస్తూ నటించానని చెప్పుకొచ్చింది. ఆ తర్వాత 2 ఏళ్ల గ్యాప్ తర్వాత మూవీలో ట్రై చేశాను. అదే సమయంలో పున్నాగ స్టోరీ నా ముందుకు రావడం, స్టోరీ నాకు నచ్చడం వల్ల ఓకే చెప్పేశా. పున్నాగ ఓకే చెప్పడానికి కూడా ఒక బలమైన కారణం ఏంటంటే వచ్చిన రూమర్స్ నిజం కాదని నిరూపించే ప్రయత్నంగా పున్నాగకు నేను మీ ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా జీ తెలుగు వాళ్ళు 1 ఇయర్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నారు. తర్వాత అలాంటి పరిస్థితి మళ్ళీ రాకుండా చూసుకుంటామని నచ్చజెప్పి, అంతేకాకుండా జీ తెలుగులో నాకు నటించడం అంటే చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది, అందుకే ఓకే అనేసా అంటున్నారు. అలా మళ్ళీ రీఎంట్రీ ఇవ్వగలిగారు. పెళ్లి గురించి టాపిక్ ఎత్తితే ఇంకా దాని గురించి ఏమీ ఆలోచించలేదు అంటున్నారు అంజనా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.